హాయ్, ఈరోజు ఇంట్లో దొండకాయలు ఉంటే పచ్చడి చేసుకుంటున్నాను. కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని దొండకాయలు పచ్చిమిర్చి శుభ్రంగా వాష్ చేసుకుని కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకోవాలి, లేకపోతే పేలుతాయి. అవి బాగా కొంచెం సాల్ట్ వేసి బాగా వేయించుకోవాలి. అవి వేగాక పక్కకు తీసేసుకోవాలి. మళ్ళీ ఇంకొక స్పూన్ ఆయిల్ వేసి కొత్తిమీర వేయాలి. కొత్తిమీర, టమాటా, చిన్న నిమ్మకాయ అంత చింతపండు వేసుకోవాలి. రెండు పులుపు సరిపోతుంది. టమాటా చింతపండు బాగా వేయించుకుని మిక్సీలో వేసుకోవాలి. అందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. పచ్చి వెల్లుల్లిపాయ జీలకర్ర వేసుకోవాలి. వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. బరకగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది, రోట్లో చేసుకున్న బాగుంటుంది. రెడీ.